ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి రాధా మనోహర్ దాస్ గారు ఏం మాట్లాడారో అది ప్లే చేస్తారా?
ఓకే సార్, ఒక్క నిమిషం సార్.
బైబిల్లో వాక్యాలని వక్రీకరించడమే కాకుండా లేని సమాజంలో లేని విషయాలను కూడా వీళ్ళు ఎలాగే వక్రీకరిస్తున్నారో చూడండి. మీలాగా మేము వక్రీకరించడం ప్రారంభిస్తే రాధా మనోహర్ దాస్ గారు మీ గోసి దడిచిపోద్ది అనమాట. అలాంటి విషయాలు వక్రీకరించవచ్చు. మేము ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ తో మాట్లాడుతున్నాం, మీరు లేని విషయాలని ప్రజలకు చెబుతున్నారు.
చూపిస్తాం, నుంచో మేము చూపిస్తాం. మంచి అమ్మ మేము చూపిస్తాం. మేము అమ్మ అని మట్టిని అంటాం, నేలని అంటాం. అసలు పరిచయం. ఇప్పుడు మీ అమ్మగారు వచ్చారు, అమ్మ అని పిలుస్తా,
ఎవరమ్మైనా అట్లా పిలుస్తారు మనం.
అది మన కల్చర్. వాడికి అది ఉండదు. అమెరికాలో చర్చి ఉంటుంది. ఆ చర్చి డోర్ ఏంటో తెలుసా నీకు?
ఉమ్.
ఇక ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం, అదే డోర్. ఏం నేర్చుకోవాలి? పోనీ పోనీ ఇప్పుడు నెట్లో కొట్టు చర్చ్ ఫర్ సేల్ అని కొట్టు సార్ గూగుల్ తల్లిని. ఎవడైనా తమ ప్రార్థన చేసే స్థలాన్ని నమ్ముకుంటాడా?
ఉమ్.
అంటే వ్యాపారమా కదా, ఇది వ్యాపారం, అది వ్యాపారం, అది బిజినెస్. ఇప్పుడు యాజ్ ఏ హిందూ మనం అందరం కూడా నువ్వు హుండీలో డబ్బులు వేయక్కర్లేదు, వెయ్యకు అని చెప్పగలం కదా.
అవును.
ఎవరినో క్రిస్టియన్తో చెప్పను, దశంభాగాలు ఇవ్వక్కర్లేదు, మా దేవుడు సర్వశక్తిమంతుడు, ఇవ్వకపోయినా పర్లేదని చెప్పను.
కష్టం చెప్పరాలు.
మొత్తం పడుకుంటుంది.
<laughs>
సో మొత్తం పడుకుంటుంది క్రైస్తవం.
చూడండి, ఒక మూవీ క్లిప్ ని తీసుకొని వచ్చి ఆ మూవీ క్లిప్ ని చర్చ్ ద్వారము అంటే church gate, church entry door అని చెప్పి ఎలా అబద్ధాలు చెప్తున్నాడో చూడండి. ఈ యొక్క మూవీని కానీ చూసినట్లయితే చూడండి, మూవీ ఇది ఒక ఇది పోస్టర్ చూపిస్తా ఉండము, ప్యాచ్ ఆడమ్స్ అనేసి ఇది ఒక మూవీ, హాలీవుడ్ మూవీ. ఇది బాగా హిట్ అయినటువంటి మూవీ. కానీ దీని యొక్క క్లిప్ మేము పెట్టవచ్చు. అయితే సినిమాది పెట్టేటప్పుడు మాకు కాపీ రైట్ స్ట్రైక్లు పడతా ఉంటాయి కాబట్టి మేము పెట్టడం లేదు. అయినప్పటికీ మీ మధ్యలో కొన్ని ఇమేజ్లు తీసుకొని వస్తున్నాం చూడండి.
ఈ ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో రిలీజ్ అయిందండి. చూడండి, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాం, చెబుతా ఉంటాం, వినండి. ఆ మీకు క్లిప్ కనపడుతుంది కదా, మూవీ పేరు అనమాట. మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు, యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు అన్నమాట, చక్కగా మీకు కనపడతా ఉంటుంది.
మీకు డిస్క్రిప్షన్ లో దాని యొక్క లింక్ గానీ ఇస్తాము, మీరు చూడవచ్చు.
ఆ ఇ- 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 ఇవిగా ఇవిగా ఆ, పెట్టండి, పెట్టండి.
ఓకే సార్, కంటిన్యూ చేయండి.
ఆ, చూడండి, ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో వచ్చినటువంటి మూవీ. మన బ్రదర్ గారు చెప్పారు ఆల్రెడీ, ప్యాచ్ ఆడమ్స్ అనే మూవీ అండి. ఈ ఈ మూవీలో గైనకాలజిస్టులు అందరూ డాక్టర్ల సమావేశం అన్నమాట. సమావేశపరిచే సందర్భంలో డాక్టర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా గైనకాలజిస్టులు కనుక వాళ్ళందరూ కూడా ఒక సమావేశం అవుతున్నప్పుడు వారందరూ కూడా, మీ అందరూ తెలుసు గైనకాలజిస్టులు అంటే ప్రసూతికి సంబంధించినటువంటి డాక్టర్స్ అన్నమాట. వాళ్ళందరూ కూడా ప్రసూతి వైద్యం చేసే విధానాన్ని వాళ్ళు ఏం చేశారంటే అక్కడ వారి యొక్క డాక్టర్ వృత్తి కనుక ఆ ఆ క్లిప్పింగ్ అది వాడుకున్నారన్నమాట. ఇదంతా కూడా ఒక సెట్టింగ్ అన్నమాట.
చర్చి కాదు, అర్థమైందా? సెట్టింగ్. ఇప్పుడు మన వాళ్ళు సినిమాలు తీసేటప్పుడు కొన్ని ప్రాంతాల్లో గుడులు సెట్టింగు, అలాగే అంతఃపురాల సెట్టింగులు, కోటల సెట్టింగ్స్ ఎట్లా వేస్తారో ఈ మూవీ తీసేటప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారంటే ఈ గైనకాలజిస్ట్ డాక్టర్స్ అందరూ కూడా సమావేశం అయ్యేటప్పటికి వాళ్ళు వాళ్ళ వైద్యపరమైనటువంటి విధానాన్ని అర్థమయ్యే రీతిగా చెప్పుకోవాలని చెప్పేసి ఆ క్లిప్పింగ్ పెట్టారన్నమాట. ఏది దాన్ని సెట్టింగ్ చేశారు, స్త్రీని ఇట్లా ఉన్నట్టుగా, ఆమె ఆ ద్వారంలోంచి వెళ్తున్నట్టుగా. అయితే ఈ అబద్ధాల కోరు శ్రీ శ్రీ మహారాజ శ్రీ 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 అబద్ధాలు కోరైనటువంటి రాధా మనోహర్ దాస్ గారు, ఇదంతా అమెరికాలో ఒక చర్చి దగ్గర ఉన్నటువంటి గేట్ అంట.
డిక్కీ బాబా.
అందుకని డిచ్కీ బాబా అన్నారు. మీరు అమెరికాలో అన్నారు. ఇప్పుడు అమెరికా అనేది ఒక దేశం, ఆ దేశంలో ఒక రాష్ట్రం ఉంటది కదా, ఆ రాష్ట్ర పలానా రాష్ట్రం పేరు చెప్పాలిగా. అమెరికాలో పలానా రాష్ట్రంలో ఈ చర్చి ఉందని, పలానా జిల్లాలో ఈ చర్చి ఉందని. అప్పుడు అమెరికాలో మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ చూస్తారు కదా, అమెరికాలో మన తెలుగు వాళ్ళు లేరా? ఎంతమంది లేరండి? అంటే ఎంత అసూయ, ఎంత ద్వేషం, ఎంత అక్కసు అంటే దాన్ని బట్టి ఏం చెప్పాలనుకుంటున్నారంటే క్రైస్తవ్యం స్త్రీలను అవమానించిద్ది, క్రైస్తవ్యం స్త్రీలని చిన్న చూపు చూస్తుంది, బై బైబిల్ బైబిల్ దేవుడు క్రైస్తవ్యం ఆ స్త్రీలను అవమానకరంగా చూస్తుంది అని చెప్పేసి మంచి మనసున్నటువంటి హైందవ సహోదరి సహోదరుల యొక్క హృదయాలలో క్రైస్తవ్యం మీద, బైబిల్ దేవుడి మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద, మరి ముఖ్యంగా దైవజనుల మీద ద్వేషం, అసూయ, కక్ష పెరిగేలాగా చేయాలనేది. అర్థమైందా? మీరు ఎంత సేవకుల మీద ద్వేషం కలిగించే మాటలు చెప్పినా చాలా మంది సత్యం తెలుసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు అర్థం అవుతుంది, మీరు ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి దాచిపెట్టినటువంటి ఎన్నో రహస్యాలని వారు కూడా పరిశోధిస్తున్నారు. మాలాంటి వాళ్ళు ఇంకా మాకంటే ముందున్నటువంటి తరాలలో మహనీయులు చెప్పినటువంటి విషయాల్ని అవునా కాదా, ఎవరు చెప్పకుండా దాచిపెడుతున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఆ మోసం చేసి దోసుకుంటున్నారో ప్రజలు కూడా ఇప్పుడిప్పుడు అన్వేషణలో దిగారు. ఇంకా చూడండి, మీరు చెప్పే మోసపు మాటల్ని అలాగే మా సహోదరులు, మా దైవజనులు కొంతమంది ఆల్రెడీ చెప్పి వాస్తవాలు చూపించారు. అర్థమైందా? ఇక మా వాళ్ళందరూ కూడా ఇట్లాగా మీలాగా పరిశోధన చేసి గనక మాలాగా కూడా పరిశోధన చేసి మీ యొక్క గబ్బంతా కూడా బయట పెడితే మీరు సిగ్గుతో తలదించుకుంటారు. రాధా మనోహర్ దాస్ గారు, ఇక మా వాళ్ళు అందరూ దిగలాగా రంగంలోకి ఇక దిగటం ప్రారంభించారనుకోండి, నాలాగా నాలాగా పాస్టర్లు అందరూ కూడా దిగారనుకోండి, ఇక మీ గబ్బంతా బయటకు వచ్చింది. మీ మోసాలు, మీరు యొక్క ఆ ఏదైతే మోసం చేసి చరిత్రను వక్రీకరించి చరిత్ర చరిత్రలో ఒకటి జరిగితే మీరు ఒకటి రాసు కొత్త చరిత్రను రాస్తున్నారు చూసావా, ఇవన్నీ కూడా బయటపడతాయి. అప్పుడు సిగ్గుతో తలదించుకుంటారు. అర్థమైంది కదా విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా? ఏంది చెప్పి క్రైస్తవుల మీద చిన్న చూపు చూపించాలనేది మీరు కంకణం కట్టుకున్నారు.
టెంపుల్ని దర్శించాం.
సత్యం అడిగిపోద్ది.
టెంపుల్ దర్శించాం.
మీరు అబద్ధాలు చెప్పి చూడండి,
మరి
కనపడుతుంది కదా.
చూడండి రాధా మనోహర్ దాస్ గారు కళ్ళు పెట్టుకొని చూడండి, ఏంది కళ్ళు పెట్టుకొని చూడండి. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గద్వాల్ జిల్లాలోని జోగులాంబ టెంపుల్లో అనమాట, ఆలంపూర్ అనమాట. ఓకేనా? ఇది నేను స్వయంగా వెళ్ళి తీసుకొని వచ్చింది, మీలాగా నోటి మాటలతో చెప్పింది కాదు. నేను స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ మ్యూజియంలో ఉన్నదాన్ని రికార్డింగ్ చేసుకొని వచ్చిందనమాట. రాధా మనోహర్ దాస్ గారు సత్యం చెప్పాలంటే ఇట్లాగ అన్వేషణ చేయాలి.
ఆలంపూర్.
ఇది ఇది కూడా అదేనమాట, ఆలంపూర్లోదే, అక్కడదేనమాట. చూడండి కనపడుతున్నాయిగా, స్వయంగా మే నేను వెళ్ళి తీసుకొని వచ్చింది. దాని మీద ఒక ఒక వీడియో మాట్లాడదాం అనుకున్నాను ట్రూ గాడ్ ఛానల్లో, కుదరలేదు. కనపడుతుంది కదా. మీలాగా చేస్తాను సత్యాన్వేషణ అంటే ఇట్లా చేయాలి. ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ఎవిడెన్స్ తీసుకొని రావాలి, ఆ గ్రంథాలు తీసుకొని రావాలి. నోరు నోరుంది కదా అని చెప్పేసి అబద్ధాలు చెప్పటం కాదు, ఇట్లా చేయాలి అన్వేషణ. కనపడుతున్నాయి కదా, నగ్నంగా ఉన్నటువంటి ఫొటోస్ అన్నమాట. ఆ ఇది మనకి తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల్ జిల్లాలో ఉన్నటువంటి ఆలంపూర్ అనే టెంపుల్ అన్నమాట. ఆ మీరు విఘ్నులు ఆలోచించండి, ఎంత మోసం చేస్తున్నారు చూసారా, కనపడుతున్నాయి కదా, ఎంత దారుణమో చూడండి, ఎంత అమానుషం చూడండి ఎలాగున్నాయో. ఉం? ఇంత గలీజ్ అయినటువంటి బూత్ అంతా కూడా మీ దగ్గర పెట్టుకొని చర్చి గేట్ దగ్గర ఆడవాళ్ళ యోనితో ఉందా, కాళ్ళు బారజాపుకొని ఉన్నాయా, కాళ్ళు బారజాపుకొని ఉన్నాయి కూడా కనపడుతుంది చూడు, గుర్రంతో సెక్స్ చేసేయి. ఏది మీ దేవాలయాల మీద. మీరు గనక కోనార్క్ సూర్య దేవాలయం దగ్గరికి వెళ్తే ఇదంతా కూడా మీకు కనపడిద్ది. ఒడి మన ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి కోనార్క్ టెంపుల్ అన్నమాట ఇది. ఆ ఎంత పచ్చి బూతులు చూడండి ఆ ఆ గుడి, ఏది ఆ గుడి మీద. రాధా మనోహర్ దాస్ గారు చూడండి, గుర్రంతో సెక్స్ చేసేది కూడా పెట్టుకున్నారు కదా, ఎందుకు చెప్పమంటారా? ఎందుకు గుర్రంతో సెక్స్ చేసేది కూడా శిల్పాల రూపంలో చెక్కించారంటే వాళ్ళ దేవుళ్ళు గుర్రంతో కూడా సెక్స్ చేశారు, అది మర్చిపోలేక గుర్రంతో సెక్స్ చేసింది కూడా పెట్టించుకున్నారు. చూశారు, కనపడుతుందిగా ఎంత క్లారిటీగా. అలాగే ఆ పురుషుడి అంగాన్ని నేను అందుకే వీడియోలు చేయలేకపోతుంది, దరిద్రం అంతా చెప్పాల్సి వస్తుందని.